హాయ్ అండి, welcome to Rani's kitchen. ఈరోజు మన కిచెన్లో డ్రై నట్స్ తోటి చిక్కీ చేసుకుందాం. అదే మన భాషలో అయితే అచ్చు అంటాం కదా. ఈ డ్రై నట్స్ తోటి మనం ఈ చిక్కీని ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి దీనికి ఏమేమి కావాలో, దీన్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో ఒకసారి చూద్దామా?
హిట్ మరి సినిమా.
ఓకే, దీనికోసం అయితే ఫస్ట్ నేను ఒక హాఫ్ కప్పు బాదం తీసుకున్నా, కట్ చేసిన ఒక 2 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఇవి తీసి పక్కన పెట్టుకొని కాజు కూడా ఈక్వల్ క్వాంటిటీ హాఫ్ కప్పు కాజు తీసుకుని దాన్ని కూడా కొంచెం వేయించుకొని పక్కన పెట్టుకొని, పంకిన్ సీడ్స్ అంటారు కదా, అది కూడా ఒక పావు కప్పు తీసుకున్న, వీటిని కూడా వేయించి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఫ్లాక్స్ సీడ్స్ కూడా ఒక పావు కప్పు తీసుకోండి, అవిసె గింజలు. ఇవి నువ్వులు కూడా పావు కప్పు, వీటిని కూడా ఈ రెండింటిని కూడా వేయించి పక్కన పెట్టుకుందాం. ఇంకా దీంట్లో పల్లీలు కూడా యాడ్ చేసుకుందాం. నువ్వులు పల్లీలు అనేది మీ ఆప్షన్ అండి, ఒకవేళ నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఓకేనా? ఇవన్నీ వేయించి పక్కన పెట్టుకుందాం. దీంట్లో కొబ్బరి వేసుకుంటే కూడా బాగుంటుంది, కానీ మా ఇంట్లో కొబ్బరి ఇష్టపడరు, అందుకనే కొబ్బరి వేయలేదు. ఇప్పుడు వీటిని అన్నింటినీ మనము బెల్లంతో పాకం పట్టాలంటే కొలుచుకోవాలి కాబట్టి ఒకసారేమో మీరు కప్పుతోటైనా కొలుచుకోవచ్చు. నాకు కప్పుతోటైతే 2.5 కప్స్ వచ్చింది. మొత్తం అన్ని డ్రై నట్స్ కలిపి 2.5 కప్స్ వచ్చినాయి. లేదు ఈ కప్పు లేదు మాకు ఇంట్లో మనకు ఈజీగా కావాలంటే ఇంట్లో ఏదన్నా ఒక బౌల్ తీసుకోండి. ఆ బౌల్ తోటి కొలుచుకుంటే మనం బెల్లం ఎంత తీసుకోవాలనో అర్థమవుతుంది. ఓకేనా? ఒక కప్పు డ్రై నట్స్కి ముప్పావు కప్పు బెల్లం పడుతుంది, అదైతే అందరికీ తెలుసు. మీరు ఎక్కువ తింటే 1 కప్ వేసుకోండి, నాకైతే ముప్పావు కప్పు బెల్లం సరిపోతుంది. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి నేను కట్ చేసి పెట్టుకున్న బెల్లం వేస్తున్నా. ముప్పావు కప్పు అంటే నేను ఈ కప్పుతోటి తీసుకుంటేనేమో 2 కప్పుల బెల్లం వేసుకున్నా, ఆ కప్పుతోటి కొలుచుకుంటేనేమో ముప్పావు కప్పు వేసుకున్నా. ఓకేనా? ఇప్పుడు దీంట్లో కొన్ని వాటర్ వేసుకొని మంచిగా పాకం పట్టుకుందాం. గట్టి పాకం రావాలి. ఎప్పుడైనా మన పల్లి చెక్కీ చేసినా, నువ్వుల చెక్కీ చేసినా, ఇట్లాంటి డ్రై నట్స్ చెక్కీ చేయాలన్నా పాకం అనేది గట్టిగా ఉండాలి. అంటే ఒక 2 మినిట్స్లో గట్టి పడిపోవాలి. చూడండి గట్టి పడిపోయింది కదా. ఓకే, ఇప్పుడు మనం దీంట్లో ఆల్రెడీ అన్నీ కలిపి పెట్టుకున్న డ్రై నట్స్ ఉన్నాయి కదా, వేసేసుకుందాం. మంచిగా ఒక 2 నిమిషాలు మంచిగా కలుపుకుందాం. వాటికి మొత్తం పాకం అంతా పట్టే వరకు కలిపేసుకుందాం. జస్ట్ ఒక 2 మినిట్స్ మంచిగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్ పైన నెయ్యి రాసైనా దాని మీద వేసుకోండి, లేదంటే బటర్ పేపర్ ఉన్నా సరే, లేదంటే ఇట్లాంటి సిల్వర్ కాయిల్ ఉన్నా ఏదైనా ఓకే. దానిపైన వేసేసుకొని మంచిగా చల్లారనివ్వాలి. ఇంకొకటి ఏంటంటే దీన్ని మనము కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ చల్లారిన తర్వాత కొంచెం కట్ చేసుకున్నాం అనుకో, షేప్ అనేది మనకి ఈజీగా వస్తుంది. చల్లారిన తర్వాత మొత్తం గట్టిగా అయినాక మనం షేప్లో కట్ చేయలేము. ఓకేనా? నేనే ఫస్టే అందుకే ఒక 1 అవర్ తర్వాత మినిమం, అంటే 1 అవర్ కూడా పట్టలేదండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మంచిగా షేప్ కట్ చేసేసుకున్నా.
ఇప్పుడు ఒక 2-3 గంటలు దీన్ని వదిలేసి ఆ తర్వాత మంచిగా తీసేసుకోవడమే. చూసారుగా ఎంత ఈజీగా వచ్చేసినాయో. నా dry nuts chikki ready అయిపోయింది. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి రెసిపీస్ ఏమన్నా కావాలంటే నా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను అది మీకు చేసి పెట్టడానికి ట్రై చేస్తాను.